ఈ రోజు బ్రూవరీస్ లో మెయిన్ పీపుల్ అంతా బయట వాళ్ళు ఎందుకు తీసుకొని వచ్చావా? వాడు ఐఆర్ఎస్ వాడు ఒకడు, ఇంకొకడు ఎక్కడెక్కడి నుంచో రాష్ట్రంలో నుంచి తీసుకొని వచ్చి, ఏం మన దగ్గర లేరా? ఎటు చేసేవాళ్ళు లేరా? చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు చేయలే? దేనికి తీసుకొని వచ్చావు? నీకు ఆఫీసర్స్ కాదు కావాల్సింది, నీకు నువ్వు ఎక్కడ వేలు ముద్ర వేయమంటే వేసేవాళ్ళు కావాలా. వాళ్ళని తీసుకొని వచ్చి ఈ స్కామ్ చేశారని కూడా నేను మనవి చేస్తున్నా. ఈ రోజు బ్రహ్మాండంగా నేను ఒకటి చెప్తున్నా, దయచేసి వైసీపీ నాయకులు చెప్తున్నా, మా పార్టీ ఆఫీస్లో ఈ బాటిల్స్ మిగిలిపోయి ఉండయి. ఎవడు మేమైతే ఈ ఈ తాగలేము, మా వల్ల కాదు. మీకు కావాలంటే నాకు ఫోన్ చేస్తే ఈ బాటిల్స్ కూడా మీకు ఇచ్చేస్తా. ఎవరు తాగేవాళ్ళు లేరు. కాకపోతే మీ ప్రాణాలకు కూడా ముప్పు ఉంటుంది. ఒకసారి ఆలోచించుకొని జగన్మోహన్ రెడ్డి మీద ప్రేమ ఉంటే ఈ ఫ్రీగా మీకు ఇస్తానని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. సో దయచేసి ఈ బాటిల్స్ కావాల్సిన వాళ్ళు ఫోన్ చేయవచ్చు. ఈ బాటిల్స్ ఎక్కడయో కాదు, ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఆ రోజు ఈ లిక్కర్ గురించి మాట్లాడేటప్పుడు తెచ్చిన బాటిల్స్ అవి అలాగే ఉన్నాయి. అవి తీసి మళ్ళీ ఈ రోజు బయట పెట్టా. అయినా మీ అనుమానం ఏంది, తాగేమనే? ఈ ఈ తాగేమనుకో సంకనాగిపోతా, ఇది తాగితే సంకనాగిపోతా, అమ్మో వద్దొద్దు. కాబట్టి ఆ రోజు బాటిల్స్ ఇప్పుడు దాకా ఇక్కడనే ఉన్నాయి. ఈ ఎందుకు తీసానంటే ప్రజలకి ఏ విధమైన విషం తాగారో తెలవాలనే బయటకు తీసాను.